ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం వారఫలాల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమాన్ని కూడా యథావిధిగా ఆదివారం నాటి పంచాంగ శ్రవణంతో ప్రారంభం చేద్దాం. ఆ తర్వాత ఈ వారం యొక్క విశిష్ట రోజుల గురించి క్లుప్తంగా మాట్లాడుకుని, ఆ తర్వాత నవగ్రహ సంచారాన్ని ఒకసారి మనం పరిశీలన చేసి దీన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాసుల వారికి ఈ వారం అంతా కూడా ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి విషయాల్లో వారు జాగ్రత్త వహించాలి అన్న అంశాన్ని తెలుసుకుందాం. కార్యక్రమాన్ని యథావిధిగా ఆదివారం నాటి పంచాంగ శ్రవణంతో ప్రారంభం చేద్దాం. పంచాంగం ఆదివారం 30వ తారీఖు నవంబర్ నెల 2025వ సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, తిథి శుద్ధ దశమి సాయంకాలం 4:03 వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం ఉత్తరాభద్ర రాత్రి 8:59 వరకు, తదుపరి రేవతి. వర్జ్యం ఉదయం 7:06 నుంచి 8:36 వరకు, దుర్ముహూర్తం సాయంకాలం 3:52 నుంచి 4:34 వరకు, రాహుకాలం సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు, యమగంటం పగలు 12 గంటల నుంచి 1:30 వరకు. ఇక శుభ సమయాల విషయానికి వస్తే పగలు 1:32 నుంచి 3:44 మధ్య క్రయ విక్రయాలు, అగ్రిమెంట్లు, ఆర్థిక లావాదేవీలు లాంటి సాధారణ కార్యక్రమాలకు అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఇక ఈ వారం విశిష్ట రోజుల గురించి మనం తెలుసుకుందాం. ఆదివారం 30వ తారీఖు నుంచి శుక్ర మూఢమి ప్రారంభమవుతుంది. ఈ శుక్ర మూఢంలో ఎటువంటి శుభకార్యాలు కూడా చేయకూడదు. ఈ మూఢమి విశిష్టత గురించి నేను ప్రత్యేకంగా ఒక వీడియో కూడా చేశాను కాబట్టి దాన్ని చూస్తే కాస్త అందరికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పవచ్చు. ఇక డిసెంబర్ 1వ తారీఖు సోమవారం సర్వ ఏకాదశి, ఆ రోజు గీతా జయంతిని కూడా జరుపుకుంటాము. 2వ తారీఖు మంగళవారం హనుమద్ వ్రతాన్ని చాలామంది భక్తిగా శ్రద్ధగా ఆంజనేయ స్వామి యొక్క భక్తులు జరుపుకుంటారు. 4వ తారీఖు గురువారం శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి. ఇక ఇప్పుడు గ్రహ సంచారాన్ని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఈ వారం నవంబర్ 30వ తారీఖు నుంచి డిసెంబర్ 6వ తారీఖు మధ్యన గ్రహ సంచారం చూస్తే ఈ వారం కర్కాటక రాశిలో సంచరిస్తున్న గురువు డిసెంబర్ 5వ తారీఖు నుంచి మిథున రాశిలో వక్రగతిన ఆయన యొక్క సంచారం ప్రారంభం అవుతుంది. అదేవిధంగా సింహరాశిలో కేతువు, తులలో వక్రగతిలో బుధుడు, డిసెంబర్ 6వ తారీఖు నుంచి వృశ్చికంలో బుధుడి యొక్క సంచారం, అదేవిధంగా వృశ్చికంలో రవి, కుజ, శుక్రుల యొక్క సంచారం కొనసాగుతుంది. కుంభరాశిలో రాహువు, మీనంలో శని సంచరిస్తారు. అలాగే మీనం, మేషం, వృషభం, మిథున రాశిలో చంద్రగ్రహ సంచారం కొనసాగుతుంది అని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా ఈ వారం యొక్క గ్రహ సంచారం చూస్తే మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి గురుడు కర్కాటక రాశిలోకి అతిచారం అంటామండి. వచ్చి కొంతకాలం అక్కడ ఉండి తిరిగి మనకు డిసెంబర్ 5వ తారీఖు నుంచి వక్రగతిలో ఆయన యొక్క సంచారం మిథున రాశిలో ప్రారంభమవుతుంది అని చెప్పవచ్చు. ప్రధానంగా ఈ వక్రగతిన మిథున రాశిలో సంచరిస్తున్న గురుని యొక్క ప్రభావం చూస్తే మేషం, కర్కాటకం, వృశ్చికం, మకర రాశుల వారు ముఖ్యమైన వ్యవహారాలు, ముఖ్యమైన నిర్ణయాల పట్ల డిసెంబర్ 5వ తారీఖు నుంచి కొంతకాలం పాటు ఆచితూచి అడుగులు వేయాలి. అలాగే ఎవరైతే ఈ నరాల సంబంధిత సమస్యతో బాధపడుతున్నారో మానసిక సమస్యతో బాధపడతారో అటువంటి వారు కూడా ఈ సందర్భంగా ఎంత జాగ్రత్త వస్తే అంత మంచిది అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఖర్చులు కూడా ఈ రాశుల వారికి బాగా అధికమవుతుంది. ఆదాయం కోసం కూడా బాగా శ్రమించక తప్పకపోవచ్చు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ వక్రగతి గురుగ్రహ సంచారం ఏదైతే మిథున రాశిలో ఉందో అదంతా కూడా కాస్త పరీక్షా సమయంగా చెప్పవచ్చు. కొంతమంది వృశ్చిక రాశి వారికి ఏదైనా కూడా సర్జరీస్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆరోగ్యాన్ని అందరూ కూడా కాపాడుకోవాలి. అందులో ముఖ్యంగా మనం ఇందాక చెప్పుకున్న రాసుల వారు, అందులో వృశ్చిక రాశి వారు ఎంత జాగ్రత్తగా డిసెంబర్ 5 నుంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉంటే అంత మంచిది. అవసరమని చెప్పుకుంటే వైద్యుల్ని కలవడం, వారు చెప్పిన సూచనలు పాటిస్తూ ఉండాలి. దాంతో పాటుగా ప్రతి ఒక్కరూ కూడా గురుబలం అందరికీ అవసరం అండి. ఫలానా రాశి వారికని కాదు కానీ అందరికీ అవసరం. కాబట్టి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా దైవారాధన ఎంత ఎక్కువగా చేసుకుంటూ ముందుకు సాగితే అంత మంచిది. ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే ఈ విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి చూడండి, నిత్యం ప్రపంచవ్యాప్తంగా కానీ, దేశవ్యాప్తంగా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటే ఏదో ఒక రకమైనటువంటి ఊహించని సంఘటనలు మనకు ఎదురవుతున్నాయి. ఇది పంచాంగ శ్రవణంలో కూడా నేను చాలా జాగ్రత్తగా వివరించే ప్రయత్నం చేశాను. ఎందుకంటే ఈ సమయం గ్రహ స్థితిగతులు అంత అనుకూలంగా లేదు, గ్రహాల కలయికలు అంత అనుకూలంగా లేదు, గ్రహాల వీక్షణ అంత అనుకూలంగా లేదు. అందుకని ఎక్కువగా ప్రమాదాలు జరగడం, అది యుద్ధాలు జరగడం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లోక కళ్యాణార్థం, అంటే లోకమంతా ప్రపంచమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ యథాశక్తిగా దైవారాధన చేసుకోవాలి. అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రాన్ని విశ్వసించేవారు వ్యక్తిగత జాతకాన్ని కూడా అప్పుడప్పుడు పరిశీలన చేయించుకొని దానికి సంబంధించిన పరిహారాలు కూడా తీసుకుంటూ ముందుకు సాగే ప్రయత్నం చేయడం అందరికీ కూడా చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక ఇప్పుడు ఈ నవగ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధంగా ఉంటుంది అన్న అంశాన్ని తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశి వారు ఈ వారం ధైర్యంగా ముందుకు సాగి మంచి విజయాలు సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా బాగా ఈ రాశి వారికి పెరుగుతాయి అని చెప్పొచ్చు. స్నేహితుల నుంచి మాట సాయం కూడా ఈ వారం అందుకుంటారు. ముఖ్యంగా మేషరాశి విద్యార్థులు ఈ వారం అనుకూల ఫలితాలు రావడం వల్ల సంతోషంగా గడుపుతారు. ఆర్థికంగా చూస్తే ఆర్థిక పరిస్థితి గత వారం కంటే కూడా ఈ వారం మరింత మెరుగ్గా ఉంటుంది. అదేవిధంగా కొన్ని పొదుపు పథకాల్లో కూడా డబ్బు పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేస్తారు. రుణ బాధలు కూడా కొంతవరకు తొలగుతాయి అని చెప్పొచ్చు. కుటుంబ వస్తే కుటుంబ సభ్యులు అందరితో కూడా వీలైనంత వరకు సౌమ్యంగానే మాట్లాడే ప్రయత్నం చేస్తారు, సఖ్యంగానే మసలుకుంటారు. అదేవిధంగా వీరి యొక్క ఆలోచనలు వారికి నచ్చుతాయి. దీనివల్ల కుటుంబ సంబంధిత నిర్ణయాలు కొన్ని ఈ వారం మేషరాశి తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. భార్యాభర్తల మధ్య వివాదాలు ఏమంటావు కూడా కాస్త సర్దుకుంటాయి అని చెప్పవచ్చు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే వాహనాలు, స్థలాలు కొనుగోలు ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే గత కొంతకాలంగా ఈ రాశి వ్యాపారస్తుల వ్యాపారం ఏదైతే ఇబ్బందికరంగా అంటే ఒడిదుడుకుల మధ్య సాగుతుందో దాని నుంచి ఈ వారం గట్టెక్కుతారు. వ్యాపారం సాఫీగా సాగుతుంది. అదేవిధంగా లాభాలు కూడా బాగా సంపాదిస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేసే వైపుగా వీరి యొక్క ఆలోచన సరళి కూడా ఈ వారం కొనసాగుతుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగ జీవితానికి సంబంధించి ఒక సంతోషకరమైన వార్తను ఈ వారం ఎక్కువ శాతం మంది మేషరాశి ఉద్యోగస్తులు అందుకుంటారు. విధి నిర్వహణ ప్రశాంతంగా మరియు ఆశాజనకంగా సాగుతుంది. వైద్య, క్రీడారంగం వారు, రాజకీయ రంగం వారికి కూడా ఈ వారమంతా కూడా విజయవంతంగా గడుస్తుంది. కళారంగం వారికి భవిష్యత్ పట్ల నూతన ఆశలు చిగురిస్తాయి. మహిళలు స్థిరాస్తి సంబంధ క్రయ విక్రయాలు మంచి లాభాలు చేతికి అందడం వల్ల సంతోషంగా గడుపుతారు. అదేవిధంగా నూతన పెట్టుబడులకు సంబంధించి కూడా మహిళలు ప్రత్యేకంగా ఈ వారం ఆలోచన చేస్తారు అని చెప్పవచ్చు. టెక్నికల్ రంగం వారికి కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, ఆది సోమ శుక్రవారాలు కొన్ని సందర్భాల్లో అయోమయ వాతావరణం నెలకొంటుంది. నిర్ణయాలు తీసుకోలేక కాస్త అయోమయానికి లోనవుతారు. ఆరోగ్యం కూడా కొంత ఇబ్బంది పెట్టవచ్చు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. పరిహారాల విషయానికి వస్తే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ఎంత ఎక్కువగా చేస్తే ఈ వారం అంతా కూడా వీరికి అంత మంచిది. తదుపరి వృషభ రాశి. గోచార గ్రహ సంచార రీత్యా వృషభ రాశి వారికి ఈ వారం జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే ఈ వారం జరిగే ఒక ప్రధానమైన సంఘటన వీరిని బాగా కూడా ఆకట్టుకుంటుంది. సన్నిహితుల నుంచి కూడా ఈ వారం ఈ రాశిలో శుభవార్తలు అధికంగా అందుకుంటారు. పరిస్థితులతో కొంతవరకు రాజీ మార్గాన్ని కూడా అనుసరిస్తారని చెప్పవచ్చు. ప్రముఖులతో పరిచయాలు కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తారు. నిరుద్యోగులు ఎవరైతే మంచి ఉద్యోగ అవకాశం కోసం ఈ రాశి వారు ఎదురు చూస్తారో అటువంటి వారి కోరిక ఓ కొలిక్కి వచ్చే అవకాశం అధికంగా ఉంది. ఆర్థిక పరంగా వస్తే ఆర్థిక ఇబ్బంది కలిగిన ఏదో రకంగా డబ్బు సర్దుబాటు చేసుకుంటూ ముందుకు సాగుతారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ వారం అదనపు ఖర్చులు, అదేవిధంగా దుబారా ఖర్చులను ఏ విధంగా తగ్గించుకోవాలి అని ఎక్కువగా ఈ రాశి వారు ఆలోచన చేస్తారు. కుటుంబపరంగా చూస్తే కుటుంబంలో కొన్ని వేడుకలకు సన్నాహాలు ప్రారంభం చేస్తారు. సోదరులు సోదరీమణులతోటి సత్సంబంధాలు కూడా నెలకొంటాయి. బంధువుల నుంచి కూడా ఒక కీలకమైన సమాచారం అందుకుంటారు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే విలువైన వస్తువులను సమకూర్చుకుంటారు. అదేవిధంగా భూములకు సంబంధించిన వివాదాలు ఏమంటే దానికి కూడా అంగీకారానికి వచ్చే ప్రయత్నం చేస్తారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. అదేవిధంగా భాగస్వాములతో విభేదాలు ఏమంటే కూడా తొలగుతాయి అని చెప్పవచ్చు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగ జీవితం ఈ వారం వీరికి కాస్త సరదాగా సాగిపోతుంది. పని ఒత్తిడి నుంచి కూడా ఈ వారం ఈ రాశి ఉద్యోగులు కాస్త బయటపడతారు. క్రీడారంగం వారు, పారిశ్రామిక రంగం వారు చేస్తున్న శ్రమంతా కూడా ఈ వారం ఫలించే అవకాశం ఉంది. కళారంగం వారికి ఒక ఊరట కలిగించే సమాచారం అందుతుంది. టెక్నికల్ రంగం వారి ఆలోచన విధానంలో కొద్దిగా నూతన మార్పులు చోటు చేసుకుంటాయి. దీనివల్ల వీరికి చక్కటి గుర్తింపు లభిస్తుంది. మహిళలకు కూడా ఈ వారం అంతా ప్రోత్సాహకరంగానే గడుస్తుందని చెప్పవచ్చు. ఇక వృషభ రాశి వారికి ఈ వారం చెప్పదగిన ఒక చిన్న సూచన, శనివారం నాడు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పనుకుంటే కాస్త ఆచి తూచి వ్యవహరించాలి. అదేవిధంగా ఏ నిర్ణయం తీసుకున్నా కాస్త లోతుగా ఆలోచించి ఆ తర్వాత ఆ నిర్ణయం తీసుకోవడం మంచిది అని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే ప్రతినిత్యం మీరు నవగ్రహ స్తోత్రాలు పఠిస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈ వారం ఆత్మీయుల నుంచి సువార్తలు అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారంలో క్రియాశీలక పాత్రను ఈ వారం ఈ రాశి వారు పోషిస్తారు. సంఘంలో తమ ప్రత్యేకతను కూడా నిలుపుకుంటారు. ఎంతో కాలంగా అనుకుంటున్న ప్రయత్నం చేసినటువంటి వీరి యొక్క జీవిత ఆశయం నెరవేరేందుకు మంచి మార్గాలు లభిస్తాయి. కాబట్టి అటువైపు పనులు ప్రారంభం చేయడం చాలా మంచిది. ఇక వ్యతిరేక పరిస్థితులను కూడా చక్కదిద్దుకుంటూ అడుగు ముందుకు వేసి మంచి విజయాలు సాధిస్తారు. ఎవరినైనా సరే ఆకట్టుకునే రీతిలో ఈ వారం వీరి యొక్క ప్రవర్తన ఉంటుంది అని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక పరంగా చాలా వరకు కూడా ఈ వారం వీరికి అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక రుణ బాధలు కూడా తొలగుతాయి. పొదుపు బాటలో కూడా ఈ వారం మీరు నడుస్తారు అని చెప్పవచ్చు. ఇక కుటుంబ పరంగా వస్తే కుటుంబ పెద్దల యొక్క మాట తూచా తప్పకుండా పాటిస్తారు. బంధువులు ఇంటికి ఈ వారం ఎక్కువగా రావడం, వారితో సమయాన్ని కూడా ఎక్కువగా ఈ వారం వెచ్చించాల్సి వస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య వివాదాలు ఉంటే కొలిక్కి వస్తాయి అని చెప్పవచ్చు. ఇక చర స్థిరాస్తుల విషయానికి వస్తే వాహనాలు, ఆభరణాలు లాంటివి కొనుగోలు చేస్తారు. నూతనంగా భూములు కొనుగోలుకు సంబంధించి ఒప్పందాలు కూడా చేసుకుంటారు. ఈ వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాలు బాగా కూడా విస్తరిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తుల మధ్య ఏదైనా గందరగోళం లాంటింటే తొలగిపోతుందని చెప్పవచ్చు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగ బాధ్యతలపై ఏమాత్రం కూడా రాజీ పడరు. అదేవిధంగా అనుకున్న పని పూర్తి చేసేంత వరకు ఈ వారం ఈ రాశి ఉద్యోగులు పెద్దగా నిద్రపోరని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా కొంతమంది సహచరులు వీరి మీద కొన్ని నెపాలు మోపేందుకు ప్రయత్నం చేసినా ఏమాత్రం కూడా వీరు వాటిని లెక్క చేయకుండా ముందుకు సాగి విజయాలు సాధిస్తారు. వైద్య, కళ, పారిశ్రామిక రంగాల వారు కూడా ఈ వారం నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. టెక్నికల్ రంగం వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి కొన్ని సమస్యలన్నీ కూడా తొలగిపోవడం వల్ల ఊపిరి పీల్చుకుంటారు. మహిళలకు ఈతి బాధలు కూడా క్రమేపీ తొలగుతాయి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన సూచన ఏంటంటే గురు శుక్రవారాలు ప్రయాణాలు కాస్త ఆకస్మికంగా చేయాల్సి వస్తుంది. స్నేహితులతో విభేదాలు కూడా ఏర్పడతాయి అని చెప్పవచ్చు. శ్రమ కూడా అధికంగా ఉంటుంది. ఇక పరిహార విషయానికి వస్తే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ఈ వారం అంతా కూడా మిథున రాశి ప్రత్యేకంగా చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు నూతన కార్యక్రమాలు చేపట్టి వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. స్నేహితులను కలుసుకుని వారితో ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతారు. విద్యార్థులు, నిరుద్యోగులు కూడా అనుకూలమైన సమాచారాన్ని అందుకుంటారు. ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక విషయాలు ఈ వారం ఈ రాశికి చాలా వరకు కూడా సంతృప్తినిస్తాయి. గతంలో చేసిన పొదుపు ఏదైతే ఉందో అది ఇప్పుడు ఈ వారం వీరి అవసరాలకు తగ్గ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పవచ్చు.
కుటుంబరంగా వస్తే బంధువుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. వివాహ ప్రయత్నాలు ఎవరైతే ఈ రాశి వారు చేస్తారో అవి బాగా కూడా ఊపందుకుంటాయి. సోదరుల యొక్క సాయం కూడా అందుకుంటారు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే స్థిరాస్తి విషయంలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. వాహన కొనుగోలు ప్రయత్నాలు కూడా ముమ్మరం చేస్తారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం వ్యాపారులు మరింత పకడ్బందీగా నిర్వహించి మంచి లాభాలు సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు మంచి హోదాలు లభించే అవకాశం ఈ వారం అధికంగా ఉంది. క్రీడారంగం వారు, కళారంగం వారు చక్కటి ప్రగతిని ఈ వారం సాధిస్తారు. గత కొంతకాలంగా ఎదుర్కొన్న సమస్యలు కూడా ఈ రంగాల వారికి తొలగిపోతాయి అని చెప్పొచ్చు. టెక్నికల్ రంగం వారు ఏదైతే నూతన ప్రాజెక్ట్స్ కోసం కానీ నూతన ఉద్యోగం కోసం కానీ ప్రయత్నం చేస్తారో అవన్నీ కూడా సానుకూలంగా పూర్తవుతాయి. మహిళలకు ఇంట్లో చక్కటి గౌరవ మర్యాదలు లభిస్తాయి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన ఒక చిన్న సూచన ఏంటంటే ఆది, సోమ, శనివారాల్లో వీరు ప్రయాణాలు కాస్త ఆకస్మికంగా చేయాల్సి వస్తుంది. ఖరీదైన వస్తువులు నష్టపోవడం కనిపిస్తుంది. వాటిని తమ వెంట తీసుకెళ్ళినప్పుడు ఎంత జాగ్రత్త వస్తే అంత మంచిదని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే ప్రతినిత్యం కూడా శివాష్టక స్తోత్రాన్ని పఠిస్తూ ముందుకు సాగడం ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి చాలా మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం సన్నిహితులు, స్నేహితులతో వివాదాలు ఏమన్నట్టు ఉంటే తీరే అవకాశం ఉంది. కాంట్రాక్ట్ రంగం వారికి కాంట్రాక్టులు చేతికంతాయి. ఇంతకాలం పాటు కష్టం కూడా ఫలిస్తుంది. సమాజంలో పలుకుబడి కూడా పెరుగుతుంది. వీరికి ఇష్టమైన వ్యక్తులు అందించే సలహాలు వీరు కొన్ని ఈ వారం స్వీకరించే ప్రయత్నం చేస్తారు. ఆర్థిక పరంగా వస్తే ఆర్థిక పరిస్థితి గత వారం కంటే కూడా ఈ వారం కాస్త మెరుగ్గా ఉంటుంది. రుణ బాధలు కూడా తగ్గి కాస్త ఉపశమనం కూడా లభిస్తుంది. నూతన ఇన్వెస్ట్మెంట్స్ గురించి కూడా ఎక్కువగా వీరు ఆలోచిస్తారు. కుటుంబానికి వస్తే బంధువుల నుంచి ఒక కీలకమైన సమాచారం అందుకుంటారు. వివాహ కార్యక్రమాలు వేగవంతం చేస్తారు. సోదర వర్గం వారితో ఈ వారం కొన్ని విషయాల్లో అప్పుడప్పుడు విభేదించినా తిరిగి సఖ్యతగానే ముందుకు సాగుతారని చెప్పవచ్చు. ఇక చర స్థిరాస్తుల విషయానికి వస్తే భూముల కొనుగోలు అంశంలో బేరసారాలు కొనసాగిస్తారు. చివరికి ఒక నిర్ణయానికి వస్తారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. వీరు ఆశించినంతగా లాభాలు కూడా సంపాదిస్తారు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితంలో కొంతకాలంగా ఎదురవుతున్న ప్రతిబంధకాలు తొలగే అవకాశం ఉంది. వీరి పనితీరు పట్ల పై అధికారులు సంతృప్తి వ్యక్తం చేస్తారు. వైద్య, క్రీడ, పారిశ్రామిక రంగం వారికి కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. కళారంగం వారికి చక్కని గుర్తింపు లభిస్తుంది. టెక్నికల్ రంగం వారు కూడా అనుకున్నది ఎట్టకేలకు సాధిస్తారు. మహిళలకు స్థిరాస్తి సంబంధ క్రయ విక్రయాల్లో మంచి లాభాలు చేతికంతాయి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన సూచన ఏంటంటే సోమ, మంగళ, బుధవారంలో మానసిక సంఘర్షణ, లేనిపోని సమస్యలు అధికంగా ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది అని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే ఆంజనేయ స్వామి వారి యొక్క దండకాన్ని పఠిస్తూ ముందుకు సాగే ప్రయత్నం చేయడం ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి చాలా మంచిది. తదుపరి కన్యారాశి.
కన్యరాశి వారికి ఈ వారం ఆశ్చర్యకరమైన సంఘటనలు కొన్ని ఎదురవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. కొన్ని ఇబ్బందులు ఎదురైనా సరే అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఇంతకాలం పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలం ఈ వారం లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా యథాశక్తిగా చురుగ్గా పాల్గొంటారు. చిన్నాటి స్నేహితులను కలుసుకుని వారితో వ్యక్తిగత అంశాల గురించి చర్చలు కొనసాగిస్తారు. ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. 2-3 విధాలుగా ధనప్రాప్తి కూడా వీరికి ఉంటుంది. పొదుపు చర్యలు కూడా పాటిస్తారు. కుటుంబ పరంగా చూస్తే బంధువులతో వివాదాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా సర్దుబాటు చేసుకుంటారు. కొన్ని అనుకూల సంఘటనలు ఈ వారం ఏవైతే కుటుంబ పరంగా జరుగుతాయో దానివల్ల మీరు ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరు ఒక చక్కటి అవగాహనతో కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకునే ప్రయత్నం చేస్తారు. చాలా స్థిరాస్తుల విషయానికి వస్తే స్థిరాస్తి కొనుగోలు చర్చలన్నీ కూడా ఫలిస్తాయి. నూతన ఒప్పందాలు కూడా చేసుకుంటారు. వ్యాపారస్తులకు ఈ వారం మంచి లాభాలు చేతికంతాయి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే నూతన బాధ్యతలు ఈ వారం స్వీకరించాల్సి వస్తుంది. సహచరులతోటి వీరు కాస్త స్నేహభావంతో మెలుగుతారు. వైద్య పారిశ్రామిక రంగం వారికి విదేశీ పర్యటనలు ఉండవచ్చు. టెక్నికల్ రంగం వారి యొక్క ఆశలన్నీ కూడా ఈ వారం ఫలించడం వల్ల వీరు కూడా ఉత్సాహంగా గడుపుతారు. మహిళలకు కూడా కొన్ని సమస్యలు తీరుతాయి అని చెప్పవచ్చు. ఇక కన్యరాశి వారికి చెప్పదగిన ఒక చిన్న సూచన ఏంటంటే మంగళ, బుధ, గురువారాలు కుటుంబ చికాకులు, కుటుంబపరమైన ఒత్తిళ్లు కాస్త అధికంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది అని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే ప్రతినిత్యం రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పఠిస్తూ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు సాగడం ఈ వారమంతా కూడా కన్యరాశి వారికి శ్రేయస్కరం అని చెప్పవచ్చు. తదుపరి తులారాశి. గోచార గ్రహ సంచారరీత్యా తులారాశి వారికి ఈ వారం జరగబోయే శుభాశుభ విషయాల విషయానికి వస్తే ఇంటా బయట కూడా వీరికి విశేష ఆదరణ లభిస్తుంది. సన్నిధుల నుంచి సాయం కూడా అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారం సకాలంలో పూర్తి చేస్తారు. ప్రముఖుల నుంచి పిలుపు రావడంతో వీరు ఈ వారం ఆశ్చర్యానికి లోనవుతారని చెప్పవచ్చు. ఇక రెట్టించిన ఉత్సాహంతో ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ వారం ఈ రాశి వారు పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక పరిస్థితి ఈ వారం మెరుగ్గా ఉంటుంది. రుణ బాధలు కూడా తొలగుతాయి. కొంత మొత్తాన్ని పొదుపు కూడా చేసే ప్రయత్నం చేస్తారు. కుటుంబ పరంగా చూస్తే ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఈ వారం నెలకొంటుంది. సోదరులు సోదరీమణుల యొక్క కలయిక వల్ల ఈ వారమంతా కూడా వీరు చాలా ఉత్సాహంగా గడుపుతారు. కొన్ని శుభకార్యాలపై చర్చలు కూడా జరుపుతారు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య చక్కటి సయోధ్య కూడా నెలకొంటుంది. ఇక చర స్థిరాస్తుల విషయానికి వస్తే స్థిరాస్తి వ్యవహారాల్లో చిరకాల వివాదం ఏదైతే ఉందో అది ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం వ్యాపారులు ఒక పద్ధతి ప్రకారం నిర్వహించి మంచి లాభాలు సంపాదిస్తారు. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభం చేసే పనిలో ఈ వారం ఎక్కువగా నిమగ్నమవుతారని చెప్పవచ్చు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఈ వారం వీరికి ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పవచ్చు. వైద్య, క్రీడ, పారిశ్రామిక రంగం వారు విదేశీ పర్యటనకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. కళారంగం వారు తమలో దాగి ఉన్న ప్రతిభా పాటవాలు ప్రపంచానికి తెలియజేస్తారు. ఇక టెక్నికల్ రంగం వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. మహిళలు కూడా ఈ వారం శుభవార్తలు అధికంగా అందుకుంటారని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన సూచన ఏంటంటే గురు, శుక్ర, శనివారాలు గందరగోళ పరిస్థితులు ఎదురవుతాయి. మానసిక ఆందోళన కూడా కాస్త అధికంగా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ముందుకు సాగడం మంచిదని చెప్పవచ్చు. ఇక పరిహార విషయానికి వస్తే ప్రతినిత్యం కూడా గణపతి యొక్క ఆరాధన ఎంత ఎక్కువగా చేస్తూ స్వామివారికి అర్చన లాంటి కార్యక్రమాలు చేయించుకుంటూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ వారం నూతన ఆశలు ఆశయాలతో ముందుకు సాగుతారు. అద్భుతంగా కొన్ని విజయాలు కూడా సాధిస్తారు. అనుకున్న కార్యక్రమాలు సజావుగా సకాలంలో దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అందరికీ ఆదర్శప్రాయులుగా నిలుస్తూ ఆపదలో ఉన్న వారికి చేతునందిస్తూ ఈ వారం మీరు ముందుకు సాగుతారు. ఎంతటి వారైనా సరే తమ వాక్చాతుర్యంతో ఆకట్టుకుంటారు. ఇక సన్నిధులతోటి విభేదాలు లాంటివి ఏదైనా ఉంటే తొలగిపోతాయి. ఆర్థిక పరంగా చూస్తే మొండి బాకీలు ఏమన్నా ఉంటే కొద్దిగా ప్రయత్నం చేసుకుంటే వసూలవుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా కొంతవరకు మెరుగుపడుతుంది. ఖర్చులను కూడా కొంతవరకు తగ్గించుకునే ప్రయత్నం చేస్తారని చెప్పవచ్చు. కుటుంబ రంగం వస్తే కుటుంబ సభ్యులతో ఈ వారం సమయం దొరికినప్పుడల్లా కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. పెద్దల సూచనల మేరకు నడుస్తూ అందరినీ కూడా ఆకట్టుకుంటారు. సోదర వర్గం వారితో ఏదైనా వివాదాలు ఉంటే వాటిని కూడా ఈ వారం మీరు సర్దుబాటు చేసుకుంటారు. చాలా స్థిరాస్తుల విషయానికి వస్తే భూములు, వాహనాలు లాంటివి కొనుగోలు చేస్తారు. కోర్టు కేసులు ఏమన్నా ఈ స్థిరాస్తులకు సంబంధించి ఉంటే అవన్నీ కూడా అనుకూలంగా పరిష్కారం అవుతాయి. కాబట్టి ప్రయత్నించడం చాలా మంచిది. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాలు క్రమేపీ కూడా పుంజుకుంటాయి. నూతన పెట్టుబడుల కోసం సాగించే అన్వేషణ కూడా ఫలిస్తుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే మంచి హోదాలు ఈ వారం వీరికి లభిస్తాయి అని చెప్పవచ్చు. ఇక వైద్య, కళ, రాజకీయ రంగం వారు పట్టుదలతో వ్యవహరించి మంచి విజయాలు సాధిస్తారు. టెక్నికల్ రంగం వారు పడ్డ కష్టం ఈ వారం ఫలిస్తుంది. ఇక మహిళలకు స్థిరాస్తి వివాదాలను తీరి కాస్త ప్రశాంతత కూడా చేకూరుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, ఆది, సోమ, శనివారాల్లో ప్రయాణాలు ఆకస్మికంగా చేయాల్సి వస్తుంది. ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి కాబట్టి కాస్త ముందు జాగ్రత్త వహించడం మంచిదని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి ధనురాశి. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ఈ వారం ధనుసు రాశి వారు ఎవరి చేయూత లేకుండా సొంతంగానే పూర్తి చేస్తారు. చిన్నాటి స్నేహితులను కలుసుకుని వారితో ఈ వారం అంతా కూడా ఆనందంగా గడుపుతారు. ఇక నూతన విద్యా అవకాశాలు కూడా ఈ వారం వీరికి లభించే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా వస్తే ఆర్థిక లావాదేవీలు ఆశించిన విధంగానే ఈ వారం ఉంటాయి. ఇంతకాలం పడ్డ ఆర్థిక ఇబ్బందులు కూడా తీరడానికి మంచి మార్గాలు లభిస్తాయి. అదేవిధంగా నూతన పొదుపు పథకాలపై ఈ వారం వీరు కాస్త ఇంట్రెస్ట్ కూడా చూపుతారు. కుటుంబ రంగం వస్తే కుటుంబ సభ్యుల యొక్క ఆదరణ, ప్రోత్సాహం కూడా వీరికి చక్కగా లభిస్తుంది. ఉత్సాహంగా కొన్ని కార్యక్రమాలు చేపడతారు. బంధువుల నుంచి అందే పిలుపు కూడా వీరికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక స్థిరాస్తుల విషయానికి వస్తే స్థిరాస్తి వ్యవహారాల్లో గత కొంతకాలంగా ఎదురుతున్నటువంటి సమస్యలు కొలిక్కి వస్తాయి అని చెప్పవచ్చు. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం వ్యాపారులు ఎదురయ్యే ఆటుపోట్లను అధిగమించి ముందుకు సాగుతారు. భాగస్వామ్య వ్యాపారాలు కూడా పుంజుకుంటాయి. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ప్రధానంగా ఏదైతే ప్రమోషన్లకు సంబంధించిన వార్త ఊరిస్తూ ఉందో అది చేతికి అందే అవకాశం అధికంగా ఉంది. దీనివల్ల సంతోషంగా గడుపుతారు. కళారంగం వారికి అందే ఒక ఆహ్వానం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. టెక్నికల్ రంగం వారు ఆత్మవిశ్వాసం మరియు పట్టుదలతో ముందడుగు వేస్తారు. మహిళలకు మానసిక ప్రశాంతత చేకూరుతుంది అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, సోమ, మంగళ, బుధవారాల్లో శ్రమ కాస్త అధికంగా ఉంటుంది. బాగా ఇష్టమైన వ్యక్తులతో కూడా కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి వారిని కలిసినప్పుడు కానీ వారితో మాట్లాడేటప్పుడు కానీ కాస్త జాగ్రత్త వహించడం మంచిదని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే ప్రతినిత్యం ఆంజనేయ స్వామి వారి యొక్క నామస్మరణ చేస్తూ హనుమాన్ చాలీసా స్తోత్రాన్ని పఠిస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం బాధ్యతలు బాగా కూడా పెరుగుతాయి. ఆలయాలు, ఆశ్రమాలు కూడా సందర్శిస్తారు. ప్రముఖ వ్యక్తుల నుంచి ఒక కీలకమైన సందేశం కూడా అందుకుంటారు. ఒక సమాచారం విద్యార్థులను బాగా కూడా ఆకట్టుకుంటుంది. ముఖ్యమైన కార్యక్రమాలు సమయానికి పూర్తి చేసేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఆర్థిక పరంగా వస్తే ఆదాయం కొంతవరకు పెరుగుతుంది, కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఖర్చులు తగ్గించుకునేందుకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో పొదుపు కూడా చేద్దామని చెప్పి అనుకుంటారు, కానీ అది పెద్దగా ఈ వారం సాధ్యపడకపోవచ్చు. కానీ ఖర్చులను తగ్గించుకునేందుకు మొట్టమొదటిగా ప్రయత్నం చేయడం మంచిది. ఇక కుటుంబ రంగం వస్తే సోదరులతో ఏదైనా వివాదాలు లాంటివి ఉంటే అవన్నీ సర్దుబాటు అవుతాయి. సానుకూల వాతావరణంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వీరు ఇచ్చే సలహాలకు బంధువుల నుంచి కూడా సానుకూలత వస్తుంది అని చెప్పవచ్చు. స్థిరాస్తుల విషయానికి వస్తే భూమి కొనాలి అని చెప్పి చేస్తున్న ప్రయత్నాలు కొంతవరకు నెరవేరే అవకాశం ఉంది. అయితే ఏదో ఒక రకమైన ఆటంకాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ప్రయత్నాలు కాస్త గట్టిగా చేయడం మంచిది అని చెప్పవచ్చు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం వ్యాపారులు సజావుగా కొనసాగేందుకు మంచి మార్గాలు వీరికి ఏర్పడతాయి. వ్యాపార విస్తరణ కార్యక్రమాలు కూడా చేపడతారు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే అనుకూల మార్పులు చేర్పులు ఈ వారం ఉండవచ్చు. పారిశ్రామిక వైద్య రంగాల వారికి కూడా సంతోషకరమైన విషయాలు కొన్ని తెలుస్తాయి. కళారంగం వారు ఉత్సాహంగా అడుగు ముందుకు వేస్తారు. టెక్నికల్ రంగం వారు తమ ప్రాజెక్టు పనులు సజావుగా పూర్తి చేస్తారు. మహిళల కుటుంబంలో చక్కటి గౌరవం లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, మంగళ, బుధ, గురువారంలో మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా పెద్దగా సహకరించకపోవచ్చు. కాబట్టి ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త వహించడం మంచిది అని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ఈ వారం అంతా కూడా వీరికి కూడా శ్రీరామ రక్షగా చెప్పవచ్చు. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వారు ఈ వారం ముఖ్యమైన కార్యక్రమాలు ముందుకు సాగకపోవడం వల్ల నిరుత్సాహానికి లోనవుతారు. ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. కష్టానికి తగిన ఫలితం కనిపించక ఈ వారం మీరు కాస్త నిరుత్సాహం చెందుతారు. కొన్ని విషయాల్లో వీరికి మానసిక ఆందోళన కూడా అధికంగా ఉంటుంది. అదేవిధంగా కొన్ని సమస్యల నుంచి తప్పించుకునేందుకు ఎంత గట్టిగా ప్రయత్నం చేసినా ఏమాత్రం కూడా ఫలితం ఉండదు. కాబట్టి సమస్యల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయడం కన్నా కూడా వాటి మీద పోరాటం చేయడమే మంచిది అని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా వస్తే ఆర్థిక ఇబ్బందులతో కొంతవరకు ఈ రాశి వారు కాస్త ఇబ్బంది పడతారు. నూతన రుణాల కోసం ప్రయత్నిస్తారు. ఖర్చులు తగ్గించుకునేందుకు ప్రయత్నం చేసినా పెద్దగా సాధ్యపడకపోవచ్చు. ఇక కుటుంబ పరంగా వస్తే సోదరులు సోదరీమణితోటి అకారణంగా విభేదాలు నెలకొంటాయి. వీరి మాటకు ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చెబుతారు. దీనివల్ల వీరు కాస్త ఇబ్బందికి లోనవుతారు అని చెప్పవచ్చు. అదేవిధంగా కుటుంబ సభ్యుల్లో ఒకరి యొక్క ఆరోగ్యం పెద్దగా సహకరించకపోవడం వల్ల వారి కోసం అంటే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కోసం ఆసుపత్రులు కూడా సందర్శించాల్సి వస్తుంది. చర స్థిరాస్తుల విషయానికి వస్తే ప్రధానంగా కూడా గతంలో తాము సంపాదించుకున్న స్థిరాస్తి ఇతరుల పాలు కాకుండా కాపాడుకునే ప్రయత్నం చేయడం ఈ వారం వీరికి చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం వ్యాపార లావాదేవీలు అంతగా అనుకూలం కాదు. పెట్టుబడులకు సంబంధించిన విషయంలో మేము పెట్టుబడి పెడతాం అని మాట ఇచ్చిన వారు కూడా వెనకడుగు వేసే ప్రయత్నం అధికంగా ఉంది. దీనివల్ల ఏం చేయాలో ఎటు తోచక కాస్త దిగులు చెందుతారు అని చెప్పవచ్చు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగ జీవితం ఈ వారం కాస్త గందరగోళంగానే గడుస్తుంది. అదేవిధంగా బాధ్యతలు పెరుగుతాయి, కానీ సరైన గుర్తింపు మాత్రం ఉండదు. ఉద్యోగ భద్రత కూడా పెద్దగా ఈ వారం వీరికి ఉండకపోవచ్చు. క్రీడారంగం వారు, పారిశ్రామిక రంగం వారు, టెక్నికల్ రంగం వారికి కూడా ఈ వారం కాస్త ఇబ్బందికరంగానే గడుస్తుంది. మహిళలకేమో మానసిక ఆవేదన, ఆందోళన అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన ఏంటంటే మంగళ బుధవారాలు సువార్తలు అధికంగా అందుకుంటారు. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుందని చెప్పవచ్చు. ఇక వీరు పాటించాల్సిన పరిహారాల విషయానికి వస్తే ప్రతినిత్యం కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చేస్తూ ముఖ్యంగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఉదయం పూట, సాయంకాలం పూట పారాయణం చేయడం చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పవచ్చు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ముఖ్యమైన వ్యవహారాల ఆటంకాలు ఎదురైనా అధిగమించి వాటిని పూర్తి చేస్తారు. చిన్నాటి స్నేహితుల నుంచి ఆహ్వానాలు కూడా అందుకుంటారు. నిరుద్యోగులు చేసే ప్రయత్నాలను కూడా నెమ్మదిగా ఫలిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఇక ఆర్థిక పరంగా వస్తే ఎంతో కాలంగా రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో కొద్దిగా ప్రయత్నం చేసుకుంటే చేతికి అందే అవకాశం ఉంది. మొండి బాకీలు కూడా కొంతవరకు తీర్చగలుగుతారు. నూతన పొదుపు పథకాల్లో కూడా ఈ వారం ఇన్వెస్ట్మెంట్ చేస్తారని చెప్పవచ్చు. కుటుంబపరంగా చూస్తే బంధువుల నుంచి అందే సమాచారం వల్ల కాస్త ఊరట కలుగుతుంది. సోదరవర్గం వారితో సఖ్యత కూడా ఈ వారం ఈ రాశి వారికి నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య పరస్పర అవగాహన కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. ఇక చర స్థిరాస్తుల విషయానికి వస్తే స్థిరాస్తి వ్యవహారంలో వివాదాలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించుకుంటారు. అదేవిధంగా వాహనాలు కొనాలి అని చేస్తున్న ప్రయత్నాలు కూడా ఈ వారం కొలిక్కి వస్తాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాలు క్రమేపీ కూడా లాభిస్తాయి. భాగస్వాములతో విభేదాలు ఏమన్నా ఉంటే అవి కూడా తీరుతాయని చెప్పవచ్చు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే విధి నిర్వహణ పట్ల వీరు చూస్తున్న శ్రద్ధ, వీరు పడుతున్న కష్టాన్ని చూసి పై అధికారులు సంతోషిస్తారు. వారి యొక్క అండదండలు కూడా వీరికి లభిస్తాయి. అదేవిధంగా గత కొంతకాలంగా ఉన్న పని ఒత్తిడి కూడా కాస్త తగ్గుముఖం పడుతుందని చెప్పవచ్చు. టెక్నికల్ రంగం వారు పట్టుదలతోటి తమ బాధ్యతలు నిర్వహించి అహర్నిశలు కష్టపడి పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. మహిళలకు కుటుంబ సభ్యుల నుంచి సహాయం అందుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, బుధ శనివారాల్లో కుటుంబ బాధ్యతలు బాగా కూడా అధికమవుతాయి. ప్రయాణాలు కూడా ఆకస్మికంగా చేయాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో అనారోగ్యం సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్త వహించడం మంచిదని చెప్పవచ్చు. ఇక వీరు పాటించాల్సిన పరిహార విషయానికి వస్తే ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయడం, తులసీదళాలతో మహావిష్ణువు వారిని మరియు అమ్మవారిని పూజించే ప్రయత్నం చేయడం ఈ వారమంతా కూడా ఈ రాశి వారికి చాలా చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇందాక నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఈ వారమంతా కూడా ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి విషయాల్లో వీరు జాగ్రత్త వహించాలి అన్న ఆసక్తికర అంశాలు వచ్చే వారం వారఫలాల కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.